అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఈ రోజున ఆశించిన పనులలో కొంత ఘర్షణతో కూడిన వాతావరణంతో కూడిన దాంతో అనుకున్న పనులు కొంత స్లోగా అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత ఆలోచనల విషయంలో కొంత ఉద్వేగాలు ఉద్రేకాలు అధికంగా ఉండడం, తద్వారా తల్లి కానీ కుటుంబంలో కానీ కుటుంబంలో వ్యక్తులతో కానీ కొంత ఆలోచనలు, మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఒకే రకంగా ఉండకపోవడం వల్ల కొంత ఘర్షణకి లోనయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా సౌఖ్యత, అలాగే ఇంట్లో వాతావరణం కొంత మనశ్శాంతి లోపం అనేది ఉంటుంది. దాన్ని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. అలాగే నూతన వాహనాలు, నూతన గృహాలు, స్థిరాస్తుల మీద కూడా దృష్టి సారిస్తారు. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల మీద సరి అయిన విధంగా దృష్టిని సారించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
వృషభ రాశిలో వారందరికీ కూడా ఈ రోజున ముఖ్యంగా స్నేహ సంబంధాల విషయంలో, ముఖ్యంగా స్నేహాలంటే మీకు ఆప్యాయత ఉన్న మిత్రులతో మీ యొక్క స్నేహ సంబంధాల విషయంలో కొంత అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వారి కొరకు మీరు ఖర్చులు, అలాగే వారితో కలిపి ఏదైనా దూర ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, అంటే సాహసోపవంతమైన ప్రయత్నాలు అంటే అవి ఎలా ఉంటాయంటే ఏదైనా ట్రెక్కింగు అలాంటి ప్రయాణాల మీద ఆసక్తి కనబరచడం, అలాగే దూర ప్రదేశాలకు వెళ్ళడానికి కమ్యూనికేషన్ విషయం మొదలైన విషయాల్లో తగిన విధంగా కమ్యూనికేషన్ అయినా మీ పరాక్రమం అయినా మీ ఆలోచనలైనా అవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాల్లోకి వెళ్లకుండా నెమ్మదిగా ఆలోచించి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీరు ఆశించిన విధంగా అన్ని రకాలుగాను బాగుంటుంది.
మిథున రాశి. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశి వాళ్ళ విషయం కనుక మనం ఇక్కడ తీసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి ఆలోచన విషయాల్లో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. రావాల్సిన ఆర్థిక సంబంధమైన ఎక్కడన్నా మీకు ఆగినా కూడా వాటికి సంబంధించిన విషయాలు అంటే ఇంతకుముందు మీరు లోన్లు ఎవరికైనా ఇచ్చినట్లయినా అలాంటివి ఏదైనా మీకు రావాల్సినవి కొంత ఘర్షణతో మీకు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా అది సమయానికి రావడంలో కొంత అటు ఇటు అవ్వడం వల్ల కూడా మీరు మానసికంగా కొంత ఘర్షణ పడే అవకాశం ఉంది. అయినప్పటికీ మీరు మీకుండే లోన్లు ఏమైనా ఉంటే మీరు తీర్చేయగలుగుతారు. అలాగే దూర ప్రదేశాల నుంచి మంచి వర్తమానాలు అందడం, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడం, రావాల్సిన విషయాల్లో మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతున్నప్పటికీ మాటల దగ్గర తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.